హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? Welcome back to our channel smart life Sri. ఆ భగవంతుని దయవల్ల అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మరొక చక్కటి ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో మీ ముందరికైతే వచ్చేసింది మీ Smart life Sri. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరూ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు వీడియోలో మంచి చక్కని ఇంట్రెస్టింగ్ అంశాలు అనేవి నేనైతే షేర్ చేస్తున్నానండి. సో మనకి ఎప్పుడూ కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఉండే పనులన్నింటినీ కూడా చకచకా చేసేసుకుని బాక్సులు బిజీ, అలాగే బ్రేక్ఫాస్ట్, పిల్లలకి లంచ్ అన్నీ కూడా టకా టకా మనం ఇచ్చేసేసరికి కిచెన్ అనేది చాలా వరకు స్టవ్తో పాటు కిచెన్ గట్టు అన్నీ కూడా కొద్దిగా జిడ్డు పట్టి ఉంటాయి. అలాగే మనం వంట చేసే బిజీ హడావిడిలో ఏదో ఒకటి మనకి చేతికి ఒలుగుతూ ఏదో నూనె జిడ్డో ఏదో ఒకటి అంటుకుంటూ ఉంటుంది. వీటన్నిటినీ కూడా క్లీన్ చేయాలి. అలాగే ఒక్క కిచెన్ ప్లాట్ఫామ్ అనే కాదండి, మన చుట్టుపక్కల ఉండే వస్తువులు అంటే మన కిచెన్ గట్టు మీద ఎన్నో పెట్టుకుంటూ ఉంటాం. ఆ పక్క ఈ పక్క కొన్ని తోమిన సామాన్లు కానీ, లేదంటే మిక్సీ, వెట్ గ్రైండర్, ఇలా చాలా వరకు అయితే మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది కదండి మరి కిచెన్లో. మరి ఇంకా నేను చేసుకునే పనులన్నింటినీ కూడా మీతో షేర్ చేస్తా అన్న విధంగానే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నది సాయంకాలం, అంటే మనం మర్నాడు బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగా ప్రిపేర్ చేసుకునేటప్పుడు నార్మల్ ఇడ్లీ అనేది అందరం వేసుకుంటాం. జొన్నలతో ఎంత హెల్తీగా చేసుకోవచ్చు చెప్పండి మీరే. జొన్న రొట్టెలు తయారు చేసుకోవాలంటే కొద్దిగా గట్టి పడిపోతాయని మనకి ఇబ్బందే, కానీ జొన్న ఇడ్లీని మాత్రం చాలా సాఫ్ట్గా మెత్తగా చేసుకోవటానికి ఇదిగోండి ఇలా అయితే సాయంకాలమే నేను జొన్నలు, అలాగే అంటే ఒక రెండు గ్లాసుల జొన్నలకి ఒక అర గ్లాస్, అంటే మీరు ఏ గ్లాస్తో అయితే క్వాంటిటీ తీసుకుంటారో జొన్నలు, దాంట్లో అర గ్లాస్ మినప్పప్పు, దాంట్లో ఒక స్పూన్ మెంతుల్ని అయితే ఇలా ఒక నాలుగు నుంచి ఐదు గంటల వరకు, అంటే ఇది నేను సాయంకాలమే నానబెట్టేసుకున్నానండి, పడుకునే ముందు రుబ్బుకున్నాం అనుకోండి. అలాగే మనకి మర్నాడు పొద్దున్న ఇడ్లీలు వేసుకోవటానికి చక్కగా పిండిని రుబ్బి పెట్టుకుంటే మనకి పొద్దున్న అయ్యేసరికి ఈ పిండి అంతా కూడా ఫర్మెంటేషన్ అయ్యి చక్కగా ఇడ్లీలకైతే రెడీ అవుతుందండి. హెల్దీగా పెట్టాలి అనుకునే బ్రేక్ఫాస్ట్ కోసం ఎదురు చేసే అమ్మలందరికీ కూడా ఇది ఒక చక్కటి ఇడ్లీ అని చెప్పవచ్చండి. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు చాలా చక్కగా ఈ జొన్న ఇడ్లీలు అనేది వేసుకోవచ్చు. మనం ఈ జొన్నలతో పాటు మినపప్పును కూడా రుబ్బుకునే ముందర ఒక హాఫ్ గ్లాస్ వరకు అటుకులను కూడా మనం నానబెట్టుకుని, ఇది ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక అరగంట ముందర చక్కగా నీరు పోసుకుని అటుకుల్ని నానబెట్టేసుకున్నాము అంటే పిండి రుబ్బుకునేటప్పుడే మనకి రెడీ అయిపోతాయండి. ఇక రెండు గ్లాసుల జొన్నలు అయితే నానబెట్టాను కదండి, ఒక నాలుగు నుంచి ఐదు గంటల వరకు నానిన ఈ జొన్నల్ని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకుంటే మరీ మెత్తగా అవ్వవు, కానీ కొద్దిగా రవ్వలాగా బరకగా అయితే ఉంటాయండి. అలాగే మినప్పప్పును కూడా నానబెట్టుకున్నాం, అటుకులను కూడా నానబెట్టుకున్నాం కదండి. రెండింటిని కలిపి మనం మెత్తగా పిండిగా రుబ్బేసుకుని ఈ జొన్న రుబ్బిన ఈ పిండిని కూడా మనం ఒక బౌల్లోకి రెండింటిని కలిపి మనం ఎట్లా ఇడ్లీ వేసుకునేటప్పుడు ఇడ్లీ రవ్వ మినప్పప్పుని ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా చక్కగా కలిసేంత వరకు కూడా రెండింటిని కూడా కలిపేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఒక ఇంచుమించుగా ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు నానినా కూడా పర్వాలేదండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. రాత్రి పడుకునే ముందే ఈ ప్రాసెస్ అంతా చేసేసి పడుకుంటే మర్నాడు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనేది చాలా ఫాస్ట్గా అరుగుతుంది. అలాగే పిల్లలకి మనం లంచ్ బాక్స్ కట్టే హడావిడిలో ఇడ్లీలు వేయడం కూడా చాలా ఈజీగా అయిపోయి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ కదండి. అందుకనే ఇదిగోండి నైట్ అంతా పని చేసేసుకున్నాను. చేసుకునే ముందరే చెప్పాను కదా, సాయంకాలం కూడా నానబెట్టేసుకుని పడుకునే ముందే మిక్సీ చేసేసుకుని ఇట్లా అయితే పెట్టాక మర్నాడు పొద్దున్న చూసేసరికి ఆ ఇడ్లీ పిండి అనేది ఇలా ఫర్మెంటేషన్ అయ్యి చక్కగా అయితే ఇడ్లీకి చూడండి ఎంత బాగా అయితే రెడీ అయిందో. నార్మల్ ఇడ్లీ వేసుకునే కన్నా ఇట్లా ఎప్పుడైనా కూడా మనం జొన్న ఇడ్లీని వేసి ఇస్తే పిల్లలకు కూడా కొద్దిగా అంటే మార్పు అనేది ఉంటుంది. నార్మల్గా ఇడ్లీ అనేది ఎంత చక్కగా అరుగుతుందో ఈ జొన్న ఇడ్లీలు కూడా హెల్త్ వైజ్గా కూడా అంతవరకు కూడా మనకి చాలా బెనిఫిట్ని ఇస్తాయి. ఇక నార్మల్గా ఇడ్లీలు వేస్తే పిల్లలకి బోర్ కదండి. అందుకే నేనైతే ఈ జొన్న ఇడ్లీలో కొద్దిగా సాల్ట్ అనేది మిక్స్ చేసుకుని ఇక్కడ ఎటువంటి సోడా అనేది వేయలేదండి, చాలా చక్కగా ఉబ్బి బాగానే వస్తాయి. ఇక ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్దిగా క్యారెట్ని తురిమి అలాగే ఇంట్లో ఉండే కొత్తిమీర, ఇంకా మీకు కావాలి అనుకుంటే మనకి పిల్లలకి టేస్టీగా కావాలి అనుకుంటే పిజ్జా పైన మనం వేసుకుంటాం కదండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఆరిగానో రెండింటిని కూడా మనం కొద్దిగా స్ప్రెడ్ చేసి ఇచ్చాము అంటే పిల్లలకి చాలా టేస్టీగా, అసలు చట్నీ కూడా అవసరం ఉండదండి. ఇలా వాళ్ళకి కావాల్సినట్టుగా చూడటానికి కూడా కలర్ఫుల్గా మనం ప్రిపేర్ చేసి ఇడ్లీని ఇచ్చాము అంటే చూడటానికి అలాగే తినడానికి కూడా చాలా వరకు ఈ హెల్తీగా ఉండే ఇడ్లీలు అనేవి రెడీ అయిపోతాయి. ఇంకా నేను ఆ ఇడ్లీలు వేసే వాటిలోనే ఇట్లా పైన వేసేటప్పుడు ఆ ప్లేట్లలోనే చూశారు కదండి, ఇందాకడే కొద్దిగా క్యారెట్ని అయితే తురిమేసుకున్నాను. అది బౌలు సంబంధించిన వివరాలు చెప్పానండి, ఇది నేను బయటే తీసుకున్నానండి, ఆన్లైన్ షాపింగ్ కాదు అని. సో వాటిలో తురమడానికి కూడా నాకు ఈజీగా కూడా పెట్టేసు అంటే తురిమినది వెంటనే క్యారెట్ అట్లా పెట్టేసుకోవడం కూడా బౌల్ చాలా బాగుందండి హ్యాపీగా. సో అందులో క్యారెట్ తురిమాను, అలాగే రెండు మూడు కట్ చేసిన టమాటా పీసెస్ వేశాను. ఇక ఇడ్లీతో పాటు ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనకి పిండి మిగిలితే ఊతప్పం, ఇడ్లీలే కాదు చక్కగా పిండి మిగిలినప్పుడు ఇలా ఊతప్పం మీద కూడా అన్నీ కూడా వేసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే క్యారెట్ తురుము, టమాటాలు మనకి ఎలా కావలిస్తే అలా చక్కగా వేసుకోవచ్చు. లేదంటే పులబంగరాలలాగా చిన్న చిన్నవా అయితే వేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చండి. మెత్తగా దూదిలాగా చూసారా ఎంత మెత్తగా అయితే ఉన్నాయో, ఇడ్లీలు కూడా అంతే టేస్టీగా వస్తాయండి, అంతే హెల్తీగా పిల్లలకి పెట్టామన్న సంతృప్తి కూడా మనకు ఉంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే అలా చేసేసాను. ఇంకా లంచ్లోకి అయితే ఇక్కడ చూపిస్తున్న ఈ చిన్న చిన్న వంకాయకితో కూర అనేది చేస్తున్నానండి. చాలాసార్లు నేను ఈ పౌడర్ని అనేది యూస్ చేస్తున్నానండి. ఈసారి కొట్టినప్పుడు తప్పకుండా అంటే పౌడర్ నేను కొట్టుకుంటున్నప్పుడు మీకు ఒకసారి షేర్ చేస్తానని చెప్పి చాలాసార్లు జస్ట్ వంకాయ కూరని మాత్రమే చేసిన విధానాన్ని చూపించాను. ఇంకా ఈ పౌడర్ అనేది ఎలా కొట్టుకుంటున్నాను అనేది ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తానండి. మనకి ఈ వంకాయ కూరకు కానీ, లేదా పులుసుల్లోకి కానీ, తీపి పులుసుల్లోకి కానీ, ఆకుకూర పులుసుల్లోకి కానీ, దేంట్లోకైనా ఇక్కడ చూపిస్తున్న ఈ పౌడర్ అనేది ఎంత టేస్టీగా యూస్ చేసుకోవచ్చు అంటే, ఒక బాండీలో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కొద్దిగా ఒక రెండు నుంచి మూడు స్పూన్లు మాత్రమేనండి, ఆయిల్ ఎక్కువగా కూడా వద్దు. ఆ ఆయిల్లో కొద్దిగా మెంతులు, అక్కడ ఇక్కడ నుంచి రెండు స్పూన్స్ మెంతులు అయితే ఉంటాయండి. ఈ మెంతుల్ని కొద్దిగా ఆయిల్లో అయితే హీట్ ఎక్కిన ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. మరీ ఎర్రగా మాత్రం వేగిపోక అవసరం లేదు. జస్ట్ మనకు మెంతులు వేగుతున్నప్పుడు ఒక రకమైన మంచి కమ్మటి వాసన వస్తుంది. ఆ మెంతులు వేగిన తర్వాత ఒక గ్లాసు మినప్పప్పు అనేది వేసానండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ కొలత అనేది పెట్టుకున్నాను. మీరు ఎంత కావాలంటే క్వాంటిటీని దాన్ని బట్టి ఆ గ్లాసు, అంటే నేనైతే ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్తో అయితే వేసుకున్నానండి అన్నీ. ఒక గ్లాసు మినప్పప్పు కొద్దిగా అయితే ఫ్రై అయిన తర్వాత రెండు గ్లాసుల శనగపప్పు అనేది యాడ్ చేశానండి. వీటిని కూడా దోరగా వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ ధనియాలు అనేవి యాడ్ చేశాను. వీటన్నివి కూడా కమ్మగా దోరగా అయితే మరీ హై పెట్టడం మాత్రం పెట్టుకుంటే మాడిపోతాయండి. ఈ రకమైన నేను చెప్పే టేస్ట్ కూడా రాదు. కాబట్టి ఓపిగ్గా అయితే వేయించుకుంటే కూరల్లోకి పులుసుల్లోకి అన్నిట్లో కూడా చక్కటి టేస్ట్ని అయితే ఆస్వాదించవచ్చండి. ఇంకా ఆ గ్లాసులోనే పావు గ్లాసు కన్నా కొద్దిగా తక్కువ జీలకర్రను కూడా ఇక్కడే యాడ్ చేసేసుకుని అన్నీ ఫ్రై చేసుకున్నాక ఫైనల్గా కారాన్ని బట్టి ఇక్కడైతే ఒక ఇరవై మిరపకాయలను అయితే నేను యాడ్ చేశానండి. కారాన్ని బట్టి చూసుకుని మీకు ఎక్కువ కారం కావాలి అంటే, అలాగే పులుసుల్లో కూడా కారం అది వెయ్యము అనుకుని మనకు అనిపిస్తుంది కదా, వంట చేస్తే మనకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మనం యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా ఇంగువను కూడా దీని మీద అయితే వేసేసానండి. ఇంగువ పొడిని వేసేసిన తర్వాత చల్లారాక అన్నీ మిక్సీ చేసుకుని మెత్తటి పౌడర్ని చేసుకుని చక్కటిగా ఇందాక చెప్పినట్టుగా వంకాయ కూరల్లో స్టఫ్ చేసుకోవచ్చు, పులుసుల్లోకి వేసుకోవచ్చు. ఇక వాటితో పాటుగా ఈరోజు మజ్జిగ పులుసునైతే కమ్మటి పోపునైతే వేసుకుని గుబాళించే వాసనతో అన్ని రకాల కూరగాయలతో మజ్జిగ పులుసు అలాగే వంకాయ కూర రెండింటిని కలిపి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి అందరినీ కూడా పంపించాక కొద్దిగా రెస్ట్ తీసుకుని మార్నింగ్ ఎప్పుడు కూడా నాకు పూజ అయిపోతుందండి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే లేచిన తర్వాత పనులన్నీ చేసుకుని స్నానం చేసి దీపారాధన చేసుకుని పాలు నైవేద్యం పెట్టేసి గబగబా లంచ్ బాక్సుల కోసం అయితే హడావుడిగా కిచెన్లోకి వచ్చేస్తాను. ఇక తర్వాత ఏదైనా చదువుకోవాలి అంటే ప్రతిసారి లలితా సహస్రము అది కూడా ప్రతిరోజు చదువుకుంటాను కాబట్టి ఇంకా కిచెన్లోకి సంబంధించినవి ఏవి కూడా ముట్టుకోనండి. ముందు దేవుడికి సంబంధించినవి ఏమైనా చేసుకోవాలి అంటే ఇలాగా గడపకి పసుపు కుంకాలు రాసుకోవటం కానీ, లేదంటే ఇలా కలసాల్లో నీటిని మార్చి మళ్ళీ కొత్త కలసాలను పెట్టుకోవాలని కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి అంటే ముందు ఇలా దేవుడికి సంబంధించినవి ఏవైనా చదువుకోవాల్సినవి అన్నీ కూడా చదివేసుకుని అన్నీ కూడా ఇలా కలసాలన్నీ మార్చేసుకుని పట్టేసుకుని ఇక అప్పుడు ఏదైనా ఇంకా మరి అన్ని స్నానం చేసిన తర్వాత చేసుకోవాల్సిన పనులు ఇవన్నీ చక్కగా దేవుడికి సంబంధించినవన్నీ కూడా అయిపోయాక మిగతా పనులన్నింటిలోకి కూడా దిగుతాను. అప్పుడు నాకు ఏంటంటే అటు ఇటు కొద్దిగా ముట్టుకున్నా కూడా ఇబ్బంది, అంటే ఏదైనా తుడవాల్సినవి కానీ క్లీనింగ్ చేయాల్సినవి కానీ ఏవైనా ఉంటే అప్పుడు ముట్టుకున్న పెద్దగా నాకైతే మైండ్లో ఇబ్బంది అనేది అనిపించదు. నాకు కూడా అన్ని పనులు అయ్యి అందరూ వెళ్ళి వచ్చిన తర్వాత కొద్దిగా కిచెన్ అనేది ఇలా అయితే తయారవుతుందండి. అంటే నేను చాలా వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. నేను ఆల్మోస్ట్ కిచెన్ క్లీనింగ్ అనేది ఎప్పుడు కూడా వంట చేసుకుంటూనే ఆల్మోస్ట్ చేసేసుకుంటానండి అని. ఇంకా అన్ని పనులు అయ్యాయి. ఇదిగోండి నా స్టవ్ అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కూడా కొద్దిగా ఇలా జిడ్డు పట్టింది. ఇక వీటిని ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది అంటే ఇప్పుడు ఇక నాకు లిక్విడ్ అనేది తయారు చేసుకుంటున్నానండి. ఇవి కూడా నిమ్మకాయలు మనం ప్రత్యేకించి మనం అవసరం లేదండి, నిమ్మకాయలు రసం తెచ్చుకోవడం పిండుకోవడం ఇది ఏది కూడా అవసరం లేకుండా ఇలాంటి ప్రాసెస్నే నేను ఉడకబెట్టి ఒకసారి చాలా వీడియోస్లో షేర్ చేశాను. అంత టైం కూడా లేదు అనుకునే వాళ్ళు ఇలా కూడా నిలవ ఉంటుందండి మనకి చక్కగా. ఇలాంటి లిక్విడ్ని అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనకి కొద్దిగా వాడినా లేదా కుళ్ళిన నిమ్మకాయలు ఏదైనా ఉన్నాయి అనుకుంటే, లేదంటే ఇప్పుడు నేను చూపిస్తున్న నిమ్మకాయలని మార్నింగే నేను లెమన్ జ్యూస్ అనేది వేడి నీళ్ళలో పిండుకుని తాగుతానండి. ఆ లెమన్స్ అన్నిటినీ కూడా చక్కగా నేను ఒక బౌల్లో అయితే పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. దానిని మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ అనేది వేసుకుని ఇదిగోండి ఇలా స్ట్రైన్ చేసుకుంటే మనకి అంటే మనకి ఉడకబెట్టుకునే ప్రాసెస్ కూడా ఒకటి నేను చూపించానండి. అది కూడా టైం లేదనుకునే వాళ్ళు చక్కగా ఇలా కూడా చేసుకోవచ్చు ఈజీగా కూడా. మనకి నేను ఒకసారి రుద్ది కూడా చూపిస్తాను, చాలా షైనింగ్గా వస్తాయి సామాన్లన్నింటినీ కూడా. ఇలాగా మనం కిందగా వాటర్ పెట్టి జ్యూస్ చేసుకున్న తర్వాత వడగట్టుకుంటే మనకి చక్కటి లెమన్ జ్యూస్ అనేది కిందకి దిగి ఉంటుంది. దాంట్లో ఒక రెండు స్పూన్ల సాల్ట్ని అలాగే కొద్దిగా ఒక స్పూన్ వెనిగర్ని, ఇంకా మనం క్లీనింగ్ లిక్విడ్ ఏదైనా ఉంటుంది కదండి, విమ్ కానీ ఏదైనా అట్లాంటివి ఒక స్పూన్ అయితే వేసుకుని అన్నిటినీ కూడా ఇలా మిక్స్ చేసుకుని వీటిని స్టోర్ చేసుకున్నాము అంటే దగ్గర దగ్గరగా మనకి చాలా రోజుల వరకు క్లీనింగ్ మనకి బయట కొనుక్కునేవాల్సిన అవసరం లేకుండా, అది కూడా మనకి ఎవరో బయట కొనుక్కునే అన్నీ కూడా అందులో ఫుడ్ ముఖ్యంగా ఫుడ్ దగ్గర మనం యూస్ చేసే ఎటువంటి లిక్విడ్స్ అయినా కూడా స్టోర్ చేసినవి కానీ లేదంటే కెమికల్స్ కలిపినవి కానీ ఏది ఉండకూడదు కదండి. అందుకని చక్కగా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే మీకు ఒకసారి కిచెన్ ప్లాట్ఫామ్ కూడా చూపిస్తున్నాను ఎంత షైనింగ్గా వస్తుంది అంటే మనం ఇలాగాని స్టోర్ చేసి పెట్టుకుంటే దాదాపు చాలా రోజుల వరకు కూడా మనకి ఇబ్బంది లేకుండా కిచెన్ క్లీనింగ్ లిక్విడ్ అనేది మనం ఇంట్లోనే అయితే రెడీ చేసేసుకోవచ్చు. మీకు ఈ గట్టుతో పాటుగా కిచెన్ వెనకాతల టైల్స్ కానీ లేదంటే ఇంట్లో ఇందాక మనం చెప్పాను కిచెన్లో ఉండే ప్రతి వస్తువు అంటే ముఖ్యంగా ఆల్మోస్ట్ మనం ఎక్కువగా యూస్ చేసేవి వెట్ గ్రైండరు లేదంటే గ్రైండరు, కిచెన్ వెనకాల తుళ్ళి ఏదైనా పడే టైల్స్, అలాగే స్విచ్ బోర్డ్స్ ఏదైనా కానివ్వండి, ఇంక్లూడింగ్ మనకి డబ్బాలు కూడా, అంటే కొంతమంది స్టీల్ డబ్బాలు అవి వాడేటప్పుడు జిడ్డు చేతులు అవి పడుతూ ఉంటాయి. వాటిని కూడా కొద్దిగా నాప్కిన్ మీద ఇది స్ప్రే చేసుకుని పై పైన డబ్బాలు కడుక్కునే లోపు ఒక్కసారి ఇలా కానీ క్లీన్ చేసేసుకుంటే కిచెన్ మొత్తం కూడా కెమికల్స్ ఫ్రీ ఉండే చక్కటి మనకి లిక్విడ్ అనేది తయారవుతుంది. ఇదిగోండి ఒకసారి ఇందాక నేను చూపించాను కదా, నా స్టవ్ కూడా కొద్దిగా జిడ్డు పట్టింది అని. సో అక్కడ కూడా ఇదిగోండి, ఇక్కడ ఈ క్లాత్తో అయితే నీట్గా ఒకసారి స్ప్రే చేసి తుడిచిన తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే చాలా వరకు షైనింగ్గా అయితే తలతల్లాడిపోతాయండి. ఇది ఇప్పుడు ఇది కాదండి నేను చేస్తుంది, దాదాపుగా అంటే నాకు మ్యారేజ్ అయ్యి ట్వంటీ టూ ఇయర్స్ అయితే అయింది. ఇంచుమించుగా ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి నేను మెయింటైన్ చేసే ప్రతి వస్తువు, అంటే మా ఇంట్లో ఉండే ప్రతి వస్తువు కూడా ఆఫ్టర్ మ్యారేజ్ ఆయన కొత్తలో కొనుక్కునేవేనండి. ఇవన్నీ కూడా ఇలాగే అయితే మెయింటైన్ చేస్తున్నాను. సో ఏదో కొద్దిగా పాతవైతే అవుతాయేమో తప్ప ఇలాగా క్లీనింగ్ విషయంలో కానీ, గ్యాస్ స్టవ్ కానీ, లేదంటే ఇందాక చెప్పినట్టుగా గ్యాస్ కట్ కానీ, బ్యాక్ సైడ్ కిచెన్ టైల్స్ కానీ, కిచెన్ని క్లీనింగ్ చేసే విషయంలో కానీ ఇన్ని వస్తువులు పెట్టుకున్నాను అంటే ప్రతిదీ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. అలాగే కెమికల్ ఫ్రీ మనం ఇచ్చాము అంటే కిచెన్లో చేసే ప్రతి ఆ క్లీనింగ్ పర్పస్కి సంబంధించిన లిక్విడ్లు మనం చాలా అంటే ఆలోచించి మరీ కొనుక్కోవాలి, లేదంటే ఆలోచించి ఇలా చేసుకోవాలి కదండి. మరి ఏమంటారు? మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే అందరూ కూడా లైక్ చేసి మన ఛానల్ని మరింత ప్రోత్సహించాలని కోరుకుంటూ మరొక చక్కటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందరికైతే వచ్చేస్తాను. సో అంతవరకు ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి. మరి అందరికీ నమస్తే.